హాయ్ అండి అందరికీ, నేను ఇప్పుడు దొండకాయ పల్లీలు పచ్చడి చేస్తున్నాను. చూడండి, దొండకాయలు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత పల్లీలు ఒక చిన్న గ్లాస్ పల్లీలు, ఆ తర్వాత పచ్చిమిర్చి ఇలా చిన్నగా తుంచి ఫ్రై చేశాను. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, చింతపండు. సింపుల్ అండి, మనం తక్కువ ఐటమ్స్తో టేస్టీ పచ్చడి. వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర వేసి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం బరకగా పట్టిన తర్వాత ఇందులో పచ్చిమిర్చి, సాల్ట్ కొంచెమే కదా, అందుకే కొంచెమే సాల్ట్. చూడండి, పచ్చిమిర్చి కూడా కొంచెం బరకగా మిక్సీ పట్టిన తర్వాత నానబెట్టిన చింతపండు, ఫ్రై చేసిన దొండకాయలు, కొంచెం చింతపండు వాటరు, ఇవన్నీ వేసిన తర్వాత మెత్తగా పట్టుకోవచ్చు, కావాలంటే బరక కూడా పట్టుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కొంచెం బరకగా మిక్సీ పట్టాను. ఇలా ఉంటే టేస్ట్ ఉంటే మనం రోట్లే నూరుకున్నట్టుగా. అంతే ఫ్రెండ్స్, తాలింపు పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు, కానీ నేను తాలింపు పెట్టట్లేదు, ఇలాగే తింటాము. ఒక పూటకు ఒక పూటకు సరిపోయేంత పచ్చడి అయితే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, టేస్ట్ అయితే సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. నేను నాలుక మీద పెట్టుకొని చూశాను. బాయ్ ఫ్రెండ్స్, మరో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.